శ్రీ శ్రీవరుగ్యో నమ రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం వృశ్చిక రాశి వారికి సంబంధించి మంచి సత్ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి ఈ మాసం అంతా కూడా ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది విద్యార్థులు గృహిణులకు సంబంధించిన విషయంలో ఇతరుల విషయంలో జోక్యం చేసుకుంటే ఇబ్బంది కలిగేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తోంది దయచేసి మనది కాని పని జోలికి మనం వెళ్ళగలగల ఇక ప్రత్యేకంగా ఎవరైనా సరే ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీ ఆఫీస్కి సంబంధించి ఏమైనా పార్టీస్ కండక్ట్ చేయడము దాంట్లో మీరు అటెండ్ అవ్వడము దాంట్లో మీకు మాట్లాడే అవకాశం రావడము దానివల్ల మీకున్నటువంటి టాలెంట్ బయట పెట్టుకునే అవకాశం వచ్చి మీకంటే పెద్దవాళ్ళతోనే ఎప్పుడు పడితే అప్పుడు మీరు అంతగా కలిసి మాట్లాడలేరు కానీ అలాంటి చోట కూర్చొని మీ టెక్నికల్ ఇష్యూస్ కూడా సరే ఏమనుకోకపోతే ఒక రెండు నిమిషాలు నేను ఈ విషయాన్ని అనుకుంటున్నా మనం గతంలో ఇలాంటి నిర్ణయం తీసుకున్నాము ఇప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే అలా ఉంటాయి అని చిన్న స్థాయి ఉద్యోగుల దగ్గర నుంచి పెద్ద స్థాయి ఉద్యోగుల వరకు కూడా అందరూ కూడా కలిసి మాట్లాడుకోవడము ఇది నేను చెప్పేటువంటిది ఒక ఐటీకి సంబంధించో టెక్నికల్కి సంబంధించి ఉద్యోగాలు కాదండి ఒక బట్టల షాప్లో పనిచేసే గుమస్తా సైతం యజమానితోని మంచి సలహా ఇచ్చి బాగా మాట్లాడితే వాళ్ళు చాలా చేరువ దగ్గర తీసుకుంటారు అలాంటి మంచి పరిణామం ఈ మాసంలో జరుగుతుంది ఇక ప్రత్యేకంగా ఉన్నటువంటి ఈ వర్గాలు దాటిన తర్వాత మనం ఎప్పుడు చెప్పుకునేది సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయంలో పెట్టుబడులు పెట్టి లాభాలు పొందుతూ ఉంటారు కొంతమంది నాకు తెలిసినటువంటి ఒక సినిమా యాక్టర్ ఉన్నారండి ఆయన తో పాటు సినిమాకి ఫైనాన్స్ చేస్తూ ఉంటారు ఆయన బాగా డబ్బున్న వాళ్ళు సినిమాలు నటించడం అనేది ఆయనకి ఇష్టము అలా ఎవరైనా సినీ రంగంలో ఉన్న వాళ్ళైతే మీరు నటిస్తూ లేదా నటిస్తూనే కాకుండా టెక్నికల్గా ఉన్నట్టు ఉంటూనే ఫినాన్స్ కూడా సినిమాకు చేసి డబ్బులు గడించే అవకాశం అధికంగా కనిపిస్తుంది ఇంకా ప్రత్యేకంగా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో రాజకీయ రంగాల్లో కూడా మనకు మనకంటే ప్రముఖులైనటువంటి రాజకీయ రంగాలు సెంట్రల్ లో ఉండేటువంటి వాళ్ళు ఒక గుమస్త ఒక సర్పంచ్ స్థాయిలో ఉన్న వాళ్ళు ఒక స్టేట్ అసెంబ్లీ మెంబర్ని కలిస్తే ఒక యూనియన్ లీడర్ని కలిస్తే ఒక చైర్మన్ ని కలిస్తే ఒక ప్రెసిడెంట్ని కలిస్తే పార్టీ ప్రెసిడెంట్ని కలిస్తే ఎంత ఆనందంగా ఉంటుంది అలాంటి పరిచయాలు ఈ యొక్క మాసంలో ఏర్పడే అవకాశాలు కనిపిస్తోంది విదేశీయానాలు చేయాలి విదేశాల్లోకి వెళ్ళేటప్పుడు కూడా చదువు కోసం వెళ్ళాలి ఉద్యోగం కోసం వెళ్ళాలి ఎలాంటి రెమెడీస్ పాటించాలి అనేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కొంతమంది పాపం కోర్టుల్లో అనవసరంగా ఇరిగిచ్చిన వాళ్ళు ఉంటారు భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో గొడవలు అయిపోయి భర్త ఏదో ఒక రెండు మూడు సార్లు మాట అన్నందుకు వాళ్ళు బాగా మనసులో కోపం పెట్టేసుకొని ఆడవాళ్ళకు వాళ్ళకున్నటువంటి ఉన్నటువంటి ఆ యొక్క అధికారంతో చేసేటువంటి దాంతో ఏవైనా చేసి లేదా మగవాళ్ళు ఎవరన్నా వీళ్ళ తప్పు లేకుండా మగవాళ్ళు వీళ్ళ పైన కోర్టులో కేసు వేసినా సఫర్ అవుతూ బాగా ఉంటారు మీరు ఏం చేయండి అని అంటే కోర్టుకు వెళ్లే ముందు దుర్గాదేవికి సంబంధించి ఆరాధన చేసి కోర్టుకు బయలుదేరండి దుర్గమ్మ మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతుంది మీకున్నటువంటి ఆపదలన్నీ కాపాడుతుంది అందులో నుంచి బయటపడేస్తాయి ఎందుకు ఇంతగా చెబుతూ ఉన్నామంటే చాలా మంది మాకు ఫోన్ చేసిన వాళ్ళు ఈ ఇబ్బందుల్లో ఉన్నామండి అని చెప్పుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు వ్యాపారానికి సంబంధించి వ్యాపారస్తులందరూ కూడా రోజు వ్యాపారానికి వెళ్ళేటప్పుడు నోట్లో కొంచెం అంతా సోంపు చక్కెర వేసుకొని ఇంట్లో నుంచి బయలుదేరండి ఖచ్చితంగా నియమం పెట్టుకోండి సోంపు చక్కెర తిని కొన్ని నీళ్లు తాగి వెళ్ళండి షాప్కి వెళ్ళేటప్పుడు ఇది ఒకటి షాప్ అంతా కూడా మూసేసి ఆఫీస్ అంతా మూసేసి మీకు ఏదంటే ఆ వ్యాపార స్థలం మూసేసి వచ్చేటప్పుడు కూడా ఇంత పేపర్ తీసుకోండి ఇంత పెద్దది ఒక పేపర్ న్యూస్ పేపర్ సన్నగా ఒక గొట్టంలా చేసి వెలిగించి కుడి చేస్తుంది మూడు సార్లు ఎడమ చేత్తో ఒకసారి తిప్పి ఆ కాగితాన్ని అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి మీరు ఎక్కడ చూసుంటారంటే మార్వాడీలు రాజస్థాన్ లో ఉండేటువంటి వ్యాపారస్తులు గుజరాత్ లో ఉండే వ్యాపారస్తులు చేస్తూ ఉంటారు ఇది రోజు కూడా దీనివల్ల ఆ మీ వ్యాపార స్థలానికి సంబంధించినటువంటి నరఘోష నర పీడితాలు పోతాయి దానివల్ల శ్రేష్టమైనటువంటి మంచి వాతావరణాన్ని వ్యాపార స్థలం దగ్గర చూస్తారు ప్రతిరోజు కూడా వ్యాపార స్థలం దగ్గర మంచి వాసన వచ్చేటువంటి అగరబత్తులు కానీ రూమ్ ప్రశ్నలు కానీ పెట్టండి లక్ష్మీదేవికి ఎక్కడ మంచి వాసన వస్తే అక్కడ అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటూ ఉంటారు ఇక ప్రత్యేకంగా ఈ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి బుధాదిత్య యోగం వల్ల ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి ఎలాంటి పరిణామాలు చేకూరుతాయి అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసం నందు బుధాదిత్య యోగం రానుంది ఈ బుధాదిత్య యోగము అంటే బుధుడు సూర్యుడు కలిసి ఉండడం వల్ల మన ద్వాదశ రాసులకి ఈ యొక్క రాశి వారికి కాకుండా పన్నెండు రాసుల వారికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతుందని మనం చెప్పవచ్చు అయితే సాధారణంగా తెలిసినంత వరకు ప్రతి ఒక్క జ్యోతిష్యుడు చెప్పేది ఏమిటంటే ఒక నాలుగు రాసుల వారికి బాగుంది సింహరాశికి అలాగే కన్యా రాశికి తులారాశి వారికి వృశ్చిక రాశి వారికి బాగుంది ఇతర తర ఇంకెవరికి కూడా అంత యోగదాయకం కాదు అంటూ ఉన్నారు కానీ అలా కాదు యోగం ఉన్న సమయంలో మనం దానికి తగ్గటువంటి క్రతువులు చిన్న చిన్న మార్పులు చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందవచ్చు అయితే ఏమేం చెయ్యాలి ఎలాంటి ప్రతిఫలాలు పొందొచ్చు అంటే విద్యార్థులు కానీ గృహిణులు కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఏదైనా సరే కార్మిక రంగంలో ఉన్నటువంటి వారు కానీ లేదా ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారు కానీ విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్న వాళ్ళు విదేశీలో విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటున్న వాళ్ళు విదేశాల్లో చదువుకోవాలనుకునేటువంటి వాళ్ళు కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ బుధాదిత్య యోగాన్ని సఫలీకృతం చేసుకోవచ్చు ఎలా చేసుకోవాలండి అంటే చాలా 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 ఉత్తమమైనటువంటి మార్గం ఏమిటి అంటే ఆరాధన పూర్వకంగా చేసేటువంటి మార్గము దీంట్లో విద్యార్థులందరూ కూడా చేయవలసింది ఏమిటి అంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని పఠనం చేయండి అంటే దత్తాత్రేయ స్వామి వారి మంత్రం ఏమిటంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయా ఏ మంత్రం అండి అంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయా అనేటువంటి మంత్రాన్ని విద్యార్థులందరూ కూడా పఠనం చేయండి ఇక ఆడవారికి ప్రత్యేకంగా చెప్పేటువంటి ఒక మంత్రం ఏమిటి అంటే ఒకే ఒక్క మంత్రం అయితే బీజాక్షరాలు చదవకూడదు చాలా వరకు ఏంటంటే అందరూ బీజాక్షరాలు చదువుతారు బీజాక్షరాలు అందరూ చదవకూడదు అంటారు ఒకే ఒక్క బీజాక్షరాన్ని పఠనం చేయడం దోషం కాదు మల్టిపుల్గా చదువుతారు కొంతమంది ఉదాహరణకు క్లామ్ ఓం క్రామ్ క్రీం క్రౌం సహ క్లీం హ్రీం శ్రీం ఇలా మూడు నాలుగు పదాలు మూడు నాలుగు అక్షరాలు బీజాక్షరాలు కలిపి చదవడం అనేటువంటి కొంతమందే చేయాలి కొన్ని నియమనిష్టలు ఉన్నాయి ఆడవాళ్ళు మహిష్ సమయంలో కాకుండా ఇతరత్ర ఎప్పుడైనా సరే ఈ మంత్రం కేవలం ఒకే ఒక్క అక్షరం ఓం కార్యే నమ ఓం క్లీం ై నమహ అన్న మంత్రాన్ని పీలైన సార్లు పట్టణం చేయండి మీరు వంట చదువు వంట చేస్తూ చేసుకోవచ్చు మీరు సాధారణంగా ప్రశాంతంగా సాయంత్రం పూట అలా ఒక కొంచెం ఛాయ్ తాగి టాబ్ వెళ్ళి కూర్చున్నారు ప్రశాంతంగా వాతావరణం ఉందంటే ఒక చాప వేసుకొని కూర్చొని ఓం క్లీం కార్ ఎయి నమ అన్న మంత్రాన్ని చదవండి ఆడవాళ్ళందరూ చదవచ్చు కేవలం బహిష్ఠన సమయంలో మాత్రమే చదవకూడదు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఏ రంగంలో ఉన్న ఆడవారైనా సరే ఈ మంత్రాన్ని చదవండి చాలా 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 ఉత్తమమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది అలా ఎలా చదువుతారండి ఆడవాళ్ళు బీజాక్షరాన్ని అంటే పేర్లు పెట్టుకోవచ్చేమన్నా పేర్లు పెట్టుకోవడానికి లేని దోషము మంత్రం చదవడానికి ఇక్కడదండి కాబట్టి ఎటువంటి తప్పు లేదు అసలు మీరు పూజ చేసేదేమో శ్రీమూర్తి దేవతలనా కానీ మంత్రం మాత్రం ఆడవాళ్ళు చదవకూడదు ఎక్కడ న్యాయం ఎక్కడా లేదు ఆడవాళ్ళు బ్రహ్మాండంగా చదవచ్చు ఇక ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే గనక నేను సాధారణంగా ఏదో నోటికి వచ్చిందలా చెబుతున్నాడు అన్నట్టు అన్నట్టు కాకుండా ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది ఏ ఇప్పుడు ఎలా అంటే నా దగ్గరికి వచ్చి జాతకాలు చూపించుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళ జాతక ఇప్పుడు నడిచే దశాకాలం ఏంటి ఆ పలానా రాసి వారికి యుక్త వయసులో ఉన్నవాడికి అయితేనేమో ఈ దశ నడుస్తుంది మధ్య వయసు వచ్చేసరికి ఆ ఈ దశ నడుస్తుంది అన్న క్యాలిక్యులేషన్స్ తోని అంటే క్లియర్గా ఒక కేస్ స్టడీ చేసిన తర్వాత నేను మీ ముందుకు వస్తున్నా చాలా మంది అడుగుతూ ఉంటారు ఎలా చెప్తారండి మీరు అలా మాస ఫలితాలు అలా రాశి ఫలాలు ఎలా చెప్తారు అలా చెప్పకూడదు కదా అంటే దానికి ఒక నిర్దిష్టమైనటువంటి కొలమానంతోనే చెబుతున్నాము మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను అలా ఉద్యోగస్తులందరూ కూడా చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అంటే ఓం గురు అరిష్ట సంప్రాప్తే గురు గురు ధ్యానం ప్రవక్ష్యామి ఉత్తరపీడోపశాంతే అనే మంత్రాన్ని చదవండి ఇక మనకి గురు స్తోత్రము అని ఉంటుంది ఇది విద్యార్థులు కానీ లేదా ఉద్యోగస్తులు కానీ ఈ యొక్క గురు స్తోత్రాన్ని చదవడం చాలా మంచిది ఆది శంకరాచార్యులు ఈ యొక్క గురు స్తోత్రాన్ని రచించడం జరిగింది అయితే ఈ గురు స్తోత్రము చదువుతున్నా వింటున్నా చాలా ప్రశాంతత మీకు లభిస్తుంది దానివల్ల మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది లోను కాకుండా ఉంటారు వ్యాపారస్తులు ఎవరైనా సరే ఉన్నత వ్యాపారాభివృద్ధి జరగాలి అంటే ప్రతి ప్రారంభించిన ప్రతిరోజు అది ఏ వ్యాపారమైనా చిన్న పచారి కొట్టు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే ఎన్నో రకాలైనటువంటి శౌచములతో మన దగ్గరికి జనాలు వస్తూ ఉంటారు కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ప్రప్రథమంగా చేయవలసింది ఏంటి శౌచ అశౌచములు అంటనటువంటి దేవీ దేవతలు ఎవరైనా ఉన్నారో అనంటే ఆంజనేయ స్వామి మాత్రమే కాబట్టి కాలభైరువుడు అలాగే ఆంజనేయ స్వామి వారికి సంబంధించి కాళభైరవాష్టకాన్ని చదవండి హనుమాన్ చాలీసా చదవండి ఈ మాసంలో విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు ఇంకా కొంతమంది ఆంజనేయ స్వామి దండగం చేస్తామండి లేదు మేము ఒకవేళ ఇంకా రాముల వారికి సంబంధించినటువంటి మంత్రాలు చదువుతాయి ఏమైనా చదువుకోండి శ్రీరామ రామ రామే ధీ రే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని సాయంత్రం పూట మీ వ్యాపారం జరిగే చోట చదివితే ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర తత్వ కాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి తమ తరాక్షకం ఎక్కడెక్కడ రామనామం ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి వారు కూర్చొని మీ వ్యాపారం ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితులకు సంబంధించినటువంటి దోషములు కానీ ఏవైనా దృష్టి దోషములు ఉంటే పోగొడతారు ఇక ప్రత్యేకంగా రాజకీయ సినీ రంగాల వారు బాగా ఆలోచించండి సినీ రంగాల వారు కానీ మీడియా వాళ్ళు కానీ రాజకీయ సినీ రంగాల వారు కానీ ఎన్నో చోట్లకు వెళ్ళాలి ఒక చోట షూటింగ్ ఉందంటే వెళ్ళాలి వారికి కానటువంటి పనికి సంబంధించి వారికి కానటువంటి క్యారెక్టర్ని వేసుకోవాలి రాజకీయాల్లో ఉన్నవారు కూడా అంతేకాదు వారికి రిలేషన్ ఉందా లేదా అని తేడా లేకుండా ప్రజలందరి దగ్గరికి కూడా వెళ్ళి వారి యొక్క బాగోగులు కనుక్కోవాలి పూర్వం రాజులు కూడా ఈ రకమైనటువంటివే చేసేవాళ్ళు ఏమిటంటే దుర్గా కవచము అని ఉంటుందండి ఈ దుర్గా కవచాన్ని రోజు మీరు మంత్రంగా పెట్టుకొని వినడము అలాగే చదవడం చేయండి ఈ దుర్గా కవచం ఎలా ఉంటుంది ఎలా ప్రారంభమవుతుంది అంటే శృణోదేవి ప్రవక్షామి కవచం సర్వసిద్ధిదం పటిత్వా పాఠయిత్వాచ చ నరవ ముశ్చేత సంకటాత్ అనేటువంటి ప్రారంభమయ్యే శ్లోకంతో ఉంటుంది ఈ కవచాన్ని చదివి రోజు కూడా మీరు బయటికి వెళ్ళేప్పుడు ఒక రుద్రాక్షకు సంబంధించినటువంటి ఇలా ఏదైనా బ్యాండ్ కానీ లేకుంటే ఏదో ఒక కంకరం ఒక దారంతో ఉన్న కంకరాన్ని కట్టుకోండి బయటకు వెళ్ళేటప్పుడు ఈ కవచం చదువుకొని దాన్ని కట్టుకొని తర్వాత మళ్ళీ అలాగే వచ్చేసి అది విప్పేసి అక్కడ పెట్టండి ఇది సినీ రాజకీయ రంగాల వారే కాకుండా ఏదైనా ఉద్యోగస్తులు ఏదైనా బయట విదేశాలకు వెళ్ళేటువంటి వెళ్ళాలనుకునేటువంటి ఉద్యోగస్తులు లేదా ఏదైనా కోర్టుకు సంబంధించిన పనులు ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైనా సరే ఈ యొక్క మంత్రాన్ని చదివి ఆ కవచాన్ని చేతికి కట్టుకొని వెళ్ళండి మంచి మంచి శుభ ఫలితాలు పొందవచ్చు ఇక ఇవన్నీ కూడా ద్వాదశ అసలు వారందరూ కూడా పాటించవచ్చు జాతకం గురించి మాకు ఫోన్ చేసే వాళ్ళు ఉచితంగా చెప్పమని కానీ లేకుంటే వారు ఇచ్చేటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చెప్పమంటున్నారు డేట్ ఆఫ్ బర్త్ టైము లేకుండా ఒక కొలమానం అనేది లేకుండా చెప్పడం కష్టం కాబట్టి దయచేసి అందరికీ కూడా విజ్ఞప్తి మీరు పుట్టినటువంటి తేదీ సమయము పుట్టినటువంటి ప్రదేశము జాతకం గురించి అడిగేటువంటి వాళ్ళు మీ యొక్క పుట్టినటువంటి తేదీ పుట్టినటువంటి సమయము పుట్టినటువంటి ప్రదేశాన్ని పంపించండి ఇది రాయడానికి గాను మాకు పట్టే సమయం మూడు గంటలు పడుతుంది కాబట్టి పదిహేను వందల ఇరవై ఒక్క రూపాయి తీసుకోవడం జరుగుతుంది దాని ప్రకారంగా మళ్ళీ మీతో నేను గంటపాటు మాట్లాడడం కూడా జరుగుతుంది అందరూ కూడా అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు స్వస్తి